హింసకెవడు పూనుకోనున్నా బాలగోపాల, వేరు చేస్తివి బాలగోపాల, పంజరాల నిలించావు గోపాల, పావురంల ఎగిరొచ్చావు బాలగోపాల.
May Day May Day జిందాబాద్ జిందాబాద్. ఐఎఫ్టియు ఐఎఫ్టియు ఐఎఫ్టియు.
ప్రయత్నం, కార్మికులు విభజించేటువంటి ప్రయత్నం, యూనియన్లని విభజించేటువంటి ప్రయత్నం కూడా ఈనాడు ముమ్మరంగా ఈ ప్రభుత్వం కొనసాగిస్తున్నది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. కార్మిక వర్గ ఐక్యత నిలబెట్టుకోవాలంటే, కార్మికుల ఐక్యత నిలబెట్టుకోవాలంటే ఇగో ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రపూరిత విధానాలు ఏదైతే అమలు చేస్తున్నదో, విభజించేటువంటి విధానాలు ఏదైతే అమలు చేస్తున్నదో దీనికి వ్యతిరేకంగా కూడా కార్మికులు ఈ సందర్భంగా నోరెత్తాల్సినటువంటి అవసరం ఉన్నది. అందులో ముఖ్యంగా ఈనాడు ఈ మే ఈ మేడే ఏదైతే నిర్వహించుకుంటున్నామో, జరుపుకుంటున్నామో, ఈ రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నటువంటి ఒక నేపథ్యంలో ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. కాబట్టి మేము కూడా మా ఐఎఫ్టియు తరఫున ఒక నినాదాన్ని ఇస్తున్నాం. ఏంటంటే, దేశంలో గత పది సంవత్సరాలుగా పరిపాలిస్తున్నటువంటి మతోన్మాద సంస్థ ఏదైతే, మతోన్మాద పార్టీ ఏదైతే ఉన్నదో బీజేపీ ఎన్డీఎస్, వీటిని ఓడించాలి. బీజేపీ అనేటువంటి పార్టీని అధికారంలో లేకుండా చెయ్యాలి ఈ ఎన్నికల సందర్భంగా.
ఒకటి రెండై వందలు వేలై కాలే కడుపుల ఆకలి పోరై. ఒకటి రెండై వందలు వేలై కాలే కడుపుల.
పేద ప్రజల అండదండ.
ఉంటున్నాం. ఈ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. మీరందరూ వచ్చి జయప్రదం చేసినందుకు చాలా సంతోషం. ఈ మేడే అనేది మన ఏదో ఊరికే జెండా ఎగిరేస్తున్నాం వెళ్ళిపోతున్నాం అనేది కాదు. మన కార్మికుల హక్కుల కోసం ఎంతోమంది ప్రాణత్యాగాలు చేస్తే ఇది వచ్చింది. కాబట్టి మేడే అనేది మనం గొప్పగా జరుపుకుంటాం. మనంతా ఐకమత్యంగా ఉంటే ఏదైనా సాధించుకోగలుగుతాం. మీరందరూ సహకరిస్తే, మీరు మీరు లేకపోతే యూనియన్ కార్మి లీడర్లు అనేది ఏం చేయలేరు. మీ అంత సపోర్ట్ ఉంటేనే మేము ఏదైనా చేయగలుగుతాం. కాబట్టి మీరు అందరూ సపోర్ట్గా ఉండాలి. మేము ఉన్నాము, మీరు ఏదైనా ముందు పోండి అని మీరు ఒక ధైర్యాన్ని ఇస్తే మేము పోతూ ఉంటాం, మన హక్కులు సాధించుకుంటాం. ఇంకా మనం ఈ గడిచిన ఈ రెండు సంవత్సరాల ఏం సాధించుకున్నాం అనేది సీనన్న మాట్లాడతాడు.
నువ్వే మా కోసమే కొట్టుకున్న గుండె నీదేలే. బాలగోపాల మా బాలగోపాల, బాలగోపాల మా బాలగోపాల. గలగలమని పారుతున్న సెలయేరు నడక నువ్వే, కోయగురు లంబడోళ్ళ ఆట నువ్వే పాట నువ్వే, పంట చేలలో పాలు పోసుకున్న కంకి నువ్వే, పులుల మీద కురికే ఆ జింక పిల్ల పరుగు నువ్వే, పసి పిల్లల మోములోన నవ్వు నువ్వే.
అగ్రిమెంటు ఈ రెండింటిని సాధించుకోగలిగితే ఇక మనకి సమ నైంటీ పర్సెంట్ సమస్యలు, నైంటీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ సమస్యలు ఉండవు. ఎప్పుడైతే అగ్రిమెంట్ వచ్చిందో ఆ అగ్రిమెంట్ అయిపోతే మాత్రం సమస్యలు ఉండవు.
ఇండస్ట్రీలో కార్మిక చట్టాలు అమలు జరగటంలా. మీరు ఏ చట్టాలు అయితే రూపొందించారో ఆ చట్టాలు ఏవి అమలు జరగకపోతే వాళ్ళ జీతాలు తీసుకునే దేనికి? ఇవన్నీ పర్యవేక్షించడానికి. ఈ ఎక్కడ పర్యవేక్షించరు. ఎక్కడైనా సరే కాంట్రాక్ట్ లేబర్ అయినా సరే శాశ్వతమైన పనులు నియమింపకూడదు. మరి ఏ రోజైనా మీ క్లబ్కి వచ్చారు అధికారులు? మరి వాళ్ళ జీతాలు తీసుకుంటున్నారు. సరే, వాళ్ళతో పని చేయించుకోవాల్సింది మనము, మన సంఘాలు. ఎంతమంది ఒత్తిడి పెడుతున్నారు? ఈ దేశం మొత్తం మీద కూడా అవుట్ సోర్సింగ్ ఎక్కువ, కాంట్రాక్ట్ కార్మికులు ఎక్కువ, ఎఫ్టీసీ కార్మికులు ఎక్కువ. అలాంటప్పుడు కార్మిక సంఘానికి బలమేముంటుంది? రేపొద్దున కార్మిక సంఘం యాజమాన్యాలతో చర్చలు జరిపి కార్మికుల యొక్క హక్కులను ఏ విధంగా సాధించగలుగుతారు? కాబట్టి కార్మికులు అరే మా మనకెందుకురా మన పర్మనెంట్ కార్మికులని కాంట్రాక్ట్ కార్మికులు దూరం చేయటం, కాంట్రాక్ట్ కార్మికులు అవుట్ సోర్సింగ్ కార్మికులు దూరం చేసుకుంటే రేపొద్దున అరే వీళ్ళు పర్మనెంట్ కార్మికులు మనం వాళ్ళకి వాళ్ళతో ఎందుకు పోవాలని వీళ్ళు ఆ విధంగా మనలో మనం విడిపోతే యాజమాన్యాలు బలపడతాయి, మీ శ్రమని బాగా దోచుకుంటారు, మిమ్మల్ని అందరినీ బయటికి వెళ్ళగొడతారు. కాబట్టి అందరు యూనియన్ నాయకత్వమే కానీ కార్మికులు కానీ అంత చైతన్యవంతంగా అంత కార్మికులారా ఏకం కండి అంటున్నారు. ఎక్కడ అవుతున్నాం మనం ఏకం? ఏ సంస్థలైనా తీసుకోండి, అంత contract outsourcing, contract outsourcing. అరే కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ పెట్టుకునే అధికారం మీకు ఎక్కడుందని ప్రశ్నించడం లేదు సంఘాలు. దానివల్ల ఏమవుతున్నది, ఆడేం చేస్తాడు, ఆ డబ్బులు మీకు మీకు ఎన్నికల్లో ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాం, ఈ కోట్ల మీద నేను వ్యాపారం చేసుకోవాలా అంటే వనరులు వనరులు ఎక్కడి నుంచి వస్తాయి? Land mafia, sand mafia, mining mafia. మరి చేయకుండా ఎందుకుంటారు? అంటే మనలో చైతన్యం వస్తే వాడు మాఫియా చేస్తే మాఫియాకి ఎదురుగా పోవాలి కదా. మనకెందుకులే మన జూబ్లీస్లో మన జీతాలు పెరుగుతాయి అని అనుకుంటే రేపొద్దున ఆ వనరులు పోతే ఇట్లాంటి ఎండలే వస్తాయి, ఇట్లాంటి పొల్యూషనే వస్తుంది. రేపొద్దున ప్రజలు బ్రతకలేని దుర్భర పరిస్థితులు ఈ సమాజంలో రాబోతున్నాయి. అందుకనే ప్రతి సమాజంలో జరిగే రుగ్మతలన్నిటికీ వ్యతిరేకంగా కార్మికులు చైతన్యవంతంగా పోరాడితేనే మేడే జరుపుకునే దానికి స్ఫూర్తి అనేది ఉంటుంది. దగ్గర నుంచి కార్మికుల శ్రమ ఈ విధంగా దోచుకుంటున్నా మరి కార్మికుల చైతన్యం రావాలి కదా. అరే మన శ్రమ ఇంత దోస్తున్నారు, ఒక్కొక్కరికి పాతిక వేల రూపాయలు ఇవ్వాలా అంటే ప్రభుత్వము యాజమాన్యాలు రెండు కలిపి ఈ విధంగా శ్రమ దోచుకుంటే కార్మికులు మొత్తం ఈరోజు అడ్డ మీద కూలీకి వెయ్యి రూపాయలు వస్తున్నాయి, ఇరవై ఆరు వేలు వస్తున్నాయి. ఈరోజు ఎవరైనా ఇక్కడ ఉద్యోగం జాయిన్ అయితే ఫస్ట్ ఇరవై ఆరు వేలు ఇస్తున్నారా? ఆ ఇచ్చేవాళ్ళు ఏంది కాంట్రాక్ట్ లేబర్, లేదనుకుంటే అవుట్ సోర్సింగ్. అరే గవర్నమెంట్ కూడా అవుట్ సోర్సింగ్ కావచ్చు కదా, ఏ ఎందుకు కార్మికులే ఎందుకు కావాలా? ఏ గవర్నమెంట్ కూడా కాంట్రాక్ట్ పద్ధతిలో పెట్టుకోవచ్చు కదా. ఈ విధంగా ప్రతి విధంగా ఏ హక్కులైతే రూపొందింపబడతాయో.